But Karnataka's Chief Minister Siddaramaiah has said that religious conversion is a person's right and has asked why anyone would convert if there was equality in the Hindu community. The Chief Minister's remark has now triggered a row with the B J P challenging him to question Muslims on equality.
Conversion ಆಗೋದು ಬೇಡ ಅಂತ ಹೇಳೋದು. ಕೆಲವರು ವ್ಯವಸ್ಥೆಯ ಪರಿಣಾಮವಾಗಿ ಕನ್ವರ್ಷನ್ ಆಗ್ತದೆ. ನಮ್ಮ ದೇಶ, ನಮ್ಮ ಸಮಾಜದಲ್ಲಿ, ಹಿಂದೂ ಸಮಾಜದಲ್ಲಿ ಎಲ್ಲರೂ ಸಮಾನತೆ ಇದ್ದಿದ್ರೆ ಯಾಕೆ ಕನ್ವರ್ಷನ್? ಸಮಾನ ಈಕ್ವಲ್ ಆಪರ್ಚುನಿಟೀಸ್ ಇದ್ದರೆ, ಸಮಾನತೆ ಇದ್ದರೆ ಯಾಕೆ ಅಸ್ಪೃಶ್ಯತೆ ಯಾಕೆ ಬಂತು?
ಮುಸ್ಲಿಂ ಕ್ರಿಶ್ಚಿಯನ್ ಅಲ್ಲೂ ಇದೆ ಅಂತ ಹೇಳಿ ಸರ್, ಅಸಮಾನತೆ ಅಲ್ಲೂ ಇದೆ.
ಯಾರ ನಾನು ಎಲ್ಲೇ ಇರ್ಲಪ್ಪ, ಈ ಮುಸಲ್ಮಾನ್ ಧರ್ಮದಲ್ಲರೂ ಇರಲಿ, ಕ್ರಿಶ್ಚಿಯನ್ ಧರ್ಮದಲ್ಲಾದ್ರೂ ಇರಲಿ, ಇಲ್ಲಿದ್ರೆ ಈಗ ನಾ ನಾವು ಯಾರು ಕೂಡ.
ಹಾ, ಸರ್, ಹಿಂದೂಲ್ ಮಾತ್ರ ಅಲ್ಲ, ಎಲ್ಲಾ ಕಡೆ ಇದೆ ಅಂತ.
కోర్టు ఏది చెబితే ప్రభుత్వాలు కూడా కోర్టు చెప్పిందే చెయ్యాలి, ఏ గవర్నమెంట్ అయినా. సుప్రీంకోర్టులో క్రైస్తవ సంబంధితమైన అతి ముఖ్యమైనటువంటి ఒక బిల్లు విచారణకు వచ్చింది. మత మార్పిడి చట్టం అనేది హైందవ లేక బీజేపీ ప్రభుత్వ పాలనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఒక్కొక్క రాష్ట్రంలో అమలు చేసుకుంటూ వస్తున్నారు. మత మార్పిడి చట్టం వాళ్ళు ఇంకా కొంచెం బాధ కలగటానికి ఫోర్స్బుల్ యాంటీ కన్వర్షన్ లా అన్నారు. ఫోర్స్బుల్ అని యాడ్ చేశారు. ఫోర్స్బుల్ అంటే బలవంతంగా అని అర్థం. నిజానికి ఇది చాలా అన్యాయం అండి. క్రైస్తవ సమాజాన్ని అణిచివేయటానికి కుట్ర, బీజేపీ కాషాయ మూకలు చేసే ఒక కుట్ర. ఈ చట్టం అమలైతే బాప్తిస్మాలు తీసుకోవటం కష్టం. బాప్తిస్మం ఒకవేళ కొత్త వ్యక్తి తీసుకోవాలంటే ఆరు నెలల ముందే కలెక్టర్కి ఫిర్యాదు చేయాలి. దానికి కలెక్టర్ అంగీకరించాలి. దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఒకవేళ బాప్తిసం తీసుకున్న కూడా పాస్టర్ గారికి విశ్వాసికి ఏదైనా తేడా వచ్చి ఆ విశ్వాసి వెళ్ళి కో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ చట్టం అమల్లో ఉంటే పోలీస్ స్టేషన్లో ఈ పాస్టర్ గారు నన్ను బలవంతంగా బాప్తీసం ఇచ్చాడని కోపంతో కంప్లైంట్ చేసిన పాస్టర్ గారిని అరెస్ట్ చేయొచ్చు, యావజ్జీవ శిక్ష పడవచ్చు. అసలు బెయిలే రాకుండా రాజస్థాన్లో ఇప్పుడు ఒక స్ట్రిక్ట్ చేసింది చట్టాన్ని. కొత్తగా రీసెంట్గా రాజస్థాన్లో చాలా కఠినంగా చేసింది. అసలు బెయిల్ నిరాకరణ, బెయిల్ రాదు. అట్లాగే యావజ్జీవ ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష, యావజ్జీవ కారాగార శిక్ష అంటారే ఏంటి? ఇదంతా చాలా అన్యాయం.
ఇది చాలా అక్రమం. ఇప్పటికిది పదకొండు రాష్ట్రాల్లోకి వచ్చింది. దీని మీద ఎన్జిఓ సంస్థలు అనేటువంటివి ఎప్పటి నుంచో కోర్టుల్లో చుట్టూ తిరుగుతూ కొన్ని సంవత్సరాలుగా ఫిల్ వేసి మరి కోర్టు యొక్క అనుమతి కోసం, తీర్పు కోసం, లేక వ్యాజ్య విచారణ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే రీసెంట్గా దీని మీద ఇద్దరు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ గవాయ్ తర్వాత వినోద్ గారు అనేటువంటి వారిని నిర్ణయించారు. వీరేం చేశారంటే దీనిని గూర్చి ఒక హెచ్చరిక గవర్నమెంట్ వారికి రిలీజ్ చేశారు, స్టేట్స్కి పంపించారు. మీరు అసలు ఈ చట్టాన్ని ఎందుకు అమలు చేశారు, కారణం ఏంటో మాకు చెప్పండి. అట్లాగే బలవంతం మత మార్పిడి అంటే అసలు మీ దృష్టిలో ఏంటి, దీని దానికి మీ కొలమానం ఏంటో మాకు చెప్పండి, ఇలా ఎందుకు పెట్టారో మాకు చెప్పండి అని ఈ పదకొండు రాష్ట్రాలకి వార్నింగ్ పంపింది, లేక ఒక హెచ్చరిక జారీ చేసింది. లేకపోతే దాన్ని ఇంకేదో అంటారండి, ఆ గవర్నమెంట్ దానికి స్పందించి ఆ ముఖ్యమంత్రులు ప్రభుత్వాలు దానికి ఎందుకు పెట్టారో దాని రీజన్ ఏంటో వీళ్ళు చెప్పాలి. వీళ్ళు ఏమంటారంటే వీళ్ళ వాదన, వీళ్ళు క్రైస్తవులు బలవంతంగా మతం మార్చేస్తున్నారు హిందువుల్ని, ఇది హిందూ దేశం కదా, ఇది తప్పు అనేది వీళ్ళ వాదన. అయితే క్రైస్తవ అనుకూల వాదన ఏంటంటే మేమెవరిని బలవంతంగా మతం మార్చట్లేదు, వారే స్వచ్ఛందంగా క్రీస్తులోకి వస్తున్నారు అనేది వీరి వాదన. ఈ రెండు వాదనలు అట్లా ఉంచితే రాజ్యాంగం ఏం చెప్పింది అనేది కూడా ఇక్కడ ప్రశ్న. రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ఉంది. పద్దెనిమిదేళ్ళు నిండాక ఒక ముస్లిం అబ్బాయి తనకిష్టమైతే హిందువుగా మారొచ్చు, లేదా ఒక హిందూ అబ్బాయి పద్దెనిమిదేళ్ళు నిండాక ఒక క్రిస్టియన్గా మారొచ్చు. ఇది మత స్వేచ్ఛ. ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ ఆర్టికల్ ప్రకారంగా మరి మత స్వేచ్ఛతో పాటు తాను ఏ దేవుణ్ణి నమ్ముతున్నారో ఆ దేవుని గురించి కూడా ఇతరులకు ప్రకటించే స్వేచ్ఛను కూడా రాజ్యాంగంలో పొందుపరిచింది. కాబట్టి రాజ్యాంగ ప్రకారం ఇది నేరం కాదు. కానీ వీళ్ళు మోపేది ఏంటంటే బలవంతం చేస్తున్నారు, ప్రలోభ పెడుతున్నారు, ఏదో మాయ మాటలు చెప్తున్నారు అనేది వీళ్ళ వాదన. కనుక దీని మీద ఆరు వారాలు సమయమిస్తూ ఈ పదకొండు రాష్ట్రాలకు కూడా మరి కోర్టు అనేటువంటి సుప్రీం కోర్టు, మన భారతదేశపు అత్యున్నత న్యాయస్థానం నుండి వాళ్ళకు లేఖలు పంపడం జరిగింది. ఆరు వారాలు టైం ఇచ్చారు. ఈ ఆరు వారాల్లో తర్వాత సుప్రీంకోర్టు నుంచి ఒక తీర్పు వస్తుంది.
ఫైనల్గా వినండి, ఈ ఆరు వారాల తర్వాత సుప్రీంకోర్టు నుంచి ఒక జడ్జ్మెంట్ రిలీజ్ చేస్తారు. ఏం రావచ్చు? చేస్తే మత మార్పిడి అనేటువంటి దాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది అని చెప్పొచ్చు. లేదా ఇలా చేయటం తప్పే అని కూడా చెప్పొచ్చు. ఈ రెండిట్లో ఒక తీర్పు రాబోతుంది సుమారుగా ఒక నెల రోజుల్లో. ఒకవేళ సరే ఎవరిష్టం వాళ్ళదండి అంటే తప్పు లేదు, మనకు బాధ లేదు, ఓకే. అప్పుడు ఆ రాష్ట్రాల్లో ఉన్న చట్టం కూడా ఎత్తేస్తారు. కానీ ఒకవేళ కోర్టు గనక వాళ్ళకు అనుకూలంగా తీర్పిచ్చి నిజమే ఇలా చేయటం కుదరదు అని గనక అంటే కొత్త రాష్ట్రాల్లో కూడా ఇది అమలు చేస్తారు. అంటే అప్పుడు ఆటోమేటిక్గా మనకు కూడా వచ్చేస్తుంది. కనుక ఇది చాలా భయంకరమైంది, చాలామందికి తెలియట్లేదండి. కనుక మీరంతా కూడా ప్రార్థనలు చెయ్యండి. ఇది నేను నిన్న ఒక పోస్ట్ పెట్టడం జరిగింది, నిన్న మధ్యాహ్నం నాకు తెలిసినప్పుడు. సో సుమారు ఒక పదివేల మంది వీక్షించారు. మరి అది ఎక్కువ మందికి చేరాలి, చాలా మందికి తెలుసుకోవాలి. ప్రతి సంఘంలో కూడా ప్రార్థనలు చేయమని చెప్పాను. ఈ తీర్పు రాబోతుందండి. దీని విషయంలో క్రైస్తవ సమాజము మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, ప్రార్థనా పరులకు చెప్పండి, దీన్ని స్ప్రెడ్ చేయండి. ఒక నెల రోజుల్లో, ఇంచుమించుగా ఒక నెల రెండు నెలల్లో దీని రిజల్ట్ అనేది వస్తుంది. అప్పుడు అయ్యో అమ్మో అనుకుంటే ఉపయోగం ఏముంది, గుర్తుంచుకోండి. కాబట్టి ఇప్పుడే మేలుకోవాలి. ఇది దీని విషయమై మీకు అనౌన్స్ చేయాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. సో ఇది విషయము. ఇక పోతే ఈ బిల్లు విషయంలో మనం అందరం కూడా ఒక ముఖ్యమంత్రిని అప్రిషియేట్ చేయాలి. Listen carefully. Karnataka C M Siddaramaiah గారు ముఖ్యమంత్రి వర్యులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ముఖ్యమంత్రి. ఆయన ఈ బిల్లును పర్టికులర్గా పబ్లిక్గా దీన్ని తిరస్కరించాడు.
మతం మారడం తప్పు అనేది కొంతమంది అభిప్రాయం, కానీ మతం మారడం ప్రజల హక్కు అంటూ ఉన్నారు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య. ఏంటి, భారతీయ జనతా పార్టీ విమర్శలు కూడా చేస్తోంది మతం మారడం మీద, సిద్ధరామయ్య చేసిన కామెంట్స్ మీద. అసలు రాజ్యాంగం ప్రకారం మతం మారొచ్చా? మతం మారడం ఎలా? చాలా కన్ఫ్యూజన్ ఉంది దీని మీద.
మతం మారడం అనేది ప్రజల హక్కు అని కర్ణాటక చీఫ్ మినిస్టర్ సిద్ధరామయ్య గారు కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. దీన్ని బీజేపీ భయంకరంగా ఫైర్ అవుతుంది. రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్లో మత స్వాతంత్రపు హక్కు అనేది ఉంటుంది, ఫ్రీడమ్ టు రిలీజియన్ అనేది ఒకటి ఉంటుందండి, ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ అని. ఇది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ వరకే, ఆర్టికల్ ఇరవై ఐదు, ఆర్టికల్ ఇరవై ఆరు, ఆర్టికల్ ఇరవై ఏడు, ఆర్టికల్ ఇరవై ఎనిమిది ఇవి భారత ప్రజలకి మత స్వాతంత్రపు హక్కును కల్పిస్తాయి. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్ పీఠికలో కూడా ఇండియన్ భారతదేశం అనేది ఒక సెక్యులర్ దేశంగా ప్రకటించబడింది. అది పంతొమ్మిది వందల నలభై రెండు నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఇందిరాగాంధీ పెట్టింది అంటారు. కానీ లౌకికత్వం అనేది భారత రాజ్యాంగంలో అణువు అణువులో నిండి ఉంటుంది. కాబట్టి అది తీసి అక్కడ నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం అక్కడ విజిబుల్గా పెట్టడం జరిగింది ఇందిరా.
ఆయన ఏం క్రిస్టియన్ కాదండి, ఆయన హిందువే. కానీ ఇది బీజేపీ చేసే కుట్ర, దీన్ని మేము తిప్పికొడుతున్నాం, ఈ బిల్లు అమలు చేయడానికి వీలు లేదు అంటూ మరి ఒక ముఖ్యమంత్రి పబ్లిక్లోకి వచ్చి మీడియాలో మాట్లాడటం నిజంగా క్రైస్తవులు సంతోషించదగిన విషయం. ఏ దేశానికి, ఏ రాష్ట్రానికైనా కర్ణాటక స్టేటుకు సంబంధించి నిజంగా ఆయన చూసి మిగిలిన వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే మిగిలిన వాళ్ళు క్రైస్తవుల ఓట్లు కావాలి వీళ్ళకి. ఓట్ల సమయంలో చర్చిల్లోకి వచ్చి ప్రార్థన చేయించుకుంటారు, కానీ క్రైస్తవ సమాజానికి నష్టం జరుగుతుంటే మాత్రం సైలెంట్గా ఉంటున్నారు. ఇది చాలా దారుణం. చంద్రబాబు గారు కావచ్చు, లేదా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఇంకా ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎవరైనా సరే భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ సిగ్గుపడాలి ఈ సిద్ధరామయ్య గారిని చూసి. ఎందుకని అంటే బీజేపీ వ్యతిరేక ముఖ్యమంత్రుల గురించి చెప్తున్నా నేను. బీజేపీ దీన్ని సమర్థిస్తూ రాజకీయ ఓటు బ్యాంకు కోసం రాజకీయ లబ్ధి పొందడానికి ఈ ప్రయత్నం చేస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు మాకెందుకులే అన్నట్టుగా తటస్థంగా ఉన్నారు. ఇది చాలా అమానుషం. ఓట్ల సమయంలో గుడుల చుట్టూ తిరుగుతారు, అట్లాగే దర్గాల చుట్టూ తిరుగుతారు, మసీదుల చుట్టూ తిరుగుతారు. కానీ ఇప్పుడు ఇది ఇస్లాంకి నష్టం చట్టం వస్తే, క్రైస్తవులకి నష్టం, బౌద్ధుల బౌద్ధులకు నష్టం లేదండి. మళ్ళీ హిందువు బౌద్ధంలోకి వెళ్ళొచ్చు. వీళ్ళ కుట్ర చూడండి, ఇట్లా రకరకాలైనటువంటి కుట్రలు జరుగుతున్నాయి. దీని విషయంలో ఖచ్చితంగా మనమందరం కూడా అలర్ట్గా ఉండి, సరే మనకున్న ఆయుధం ఏంటంటే ఇప్పుడు దాకా మనం విన్నాం, ప్రార్థన అనేటువంటిదే ఆయుధం. ప్రార్థన చెయ్యండి. ఇప్పుడు ఎవడో కాళ్ళు పట్టుకుంటే ఏం జరగదు, ఎవరేం చేయలేరు. ఓకే, ఇది ఫైనల్ స్టేజ్కి వెళ్ళిపోయింది. న్యాయమూర్తుల హృదయాన్ని దేవుడు తాకాలి, న్యాయమూర్తులకు మంచి ఆలోచన దేవుడు ఇవ్వాలి, వారు ఒక మంచి స్టేట్మెంట్ భారతదేశానికి అందించాలి. దీని మీద ఓన్లీ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి, తీర్పు ఏం వస్తుందా అని. కనుక ఈ విషయంలో మరి ఇది లౌకిక దేశం, కానీ బీజేపీ దీన్ని ఒక హిందూ దేశంగా ముద్రించాలని చాప కింద నీరులాగా మోదీ ప్రభుత్వంలో ఇలాంటి రకరకాల కుట్రలు జరగడం మనం చూస్తూనే వస్తున్నాం. మీకు తెలుసో లేదో, గతంలో కొన్ని సంవత్సరాల క్రితం బాబ్రీ మసీదు జోలికి వచ్చిన వాళ్ళు లేడు, ఒక వంద సంవత్సరాలు నాకు తెలిసి. మోడీ చాలా యుక్తిగా తెలివిగా మరి అన్నింటినీ కూడా మేనేజ్ చేసి, వ్యవస్థలను మేనేజ్ చేసి హిందూ టెంపుల్ కట్టాడు. అదే వివాదంలో ఉన్నటువంటి స్థలంలో దాన్ని ఎవడు చేయలేకపోయారు. అరవై డెబ్బై సంవత్సరాలకు ఎవరు దాన్ని ఏమి చేయలేకపోతే ఈయన మెల్లగా పావులు కదిపి వ్యవస్థల్ని తన గుప్పిట్లోకి తెచ్చుకొని ప్రధా ఆ న్యాయమూర్తులు కూడా తన గుప్పిట్లోకి తెచ్చుకున్నాడా అని అనుమానించాల్సి వస్తుంది. ఇలాగా ఉందండి విషయాలు. అంటే రాజకీయ సంబంధంగా సాధారణంగా చర్చలకు అవసరం లేదు, కానీ ఈ విషయంలో ఖచ్చితంగా చర్చలకి అవసరం. సరే, ఏ పార్టీ గెలిచింది, ఏ పార్టీ ఓడింది, ఇవన్నీ రాజకీయాలు, మనం ఇది మాట్లాడుకునే వేదిక కాదు. కానీ ఈ సమయంలో ఖచ్చితంగా క్రైస్తవ సంఘాలు మాట్లాడుకోవలసిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఈ అంశం మీద. కనుక యాంటీ కన్వర్షన్ లా లేదా యాంటీ కన్వర్షన్ బిల్ అంటారు. దీనికోసం గట్టిగా తప్పకుండా అందరూ ప్రార్థన చెయ్యండి. ఏమని? మంచిగా న్యాయమూర్తులు చక్కటి ఒక తీర్పును రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా లౌకికవాదానికి అనుకూలంగా, ఒక మతానికి అనుకూలంగా కాకుండా మరి మంచి తీర్పు వస్తుందని నేను ఆశిస్తున్నాను. మీరు కూడా అదేవిధంగా ప్రార్థన చేయండి, ఇతరులకు కూడా మీరు తెలియచేయండి.
ఫ్రీడమ్ ఆఫ్ religion, మతాన్ని ఏ మతం ఏ మతాన్నైనా ఏ ఫెయిత్ అయినా ఫాలో అయ్యి నమ్మి ఫాలో అయ్యే అధికారం హక్కు ప్రజలకు ఉంది. ఇది it is an inalienable right. అది సిద్ధరామయ్య గారు మాట్లాడింది ఏంటి మరి? అవును కరెక్టే, ఇది మతాన్ని ఏదైనా మతంలోకి వెళ్ళొచ్చు, ఏ మతాన్నైనా ఫాలో అవ్వచ్చు, దాన్ని ఆచరించవచ్చు, నమ్మొచ్చు, అది ప్రొఫెషన్ అంటారు. ప్రోపగండా చేసుకునే అవకాశం కూడా భారత రాజ్యాంగం ప్రజలకు ఇచ్చింది, దాన్ని ప్రచారం కూడా చేసుకోవచ్చు.
దయచేసి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అన్యజనులు ఇంకా అనేక మంది దాన్ని వీక్షించడానికి రికమెండ్ చేయబడుతుంది. యాడ్స్ వస్తాయండి మన ఛానల్లో, అంటే మన ఛానల్లో ఏ ఛానల్లో అయినా వస్తూ ఉంటాయి. అయితే చిన్న యాడ్స్ అయితే మీరు ఖచ్చితంగా చూడండి. అట్లా యాడ్స్, చిన్న యాడ్స్ చూడటం ద్వారా చిన్న రెవెన్యూ మన ఛానల్ కూడా వస్తుంది. టోటల్గా ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, మనం ఆ రెవెన్యూని ఆ పేదలైన వారికి మినిస్ట్రీలో, మన బ్యూలా మినిస్ట్రీస్ ఇండియాలో ఆయా రీతులుగా వాటిని ఖర్చు పెడుతున్నాం. కనుక మీరు కూడా సాయపడ్డట్టు అవుతుంది. అంటే జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయటం ద్వారా, లేదా ఆ చిన్న చిన్న యాడ్స్ మీరు చూడటం ద్వారా, ఓకే, దాని ద్వారా మీరు కూడా పాలిభాగస్తులు అవుతున్నారు. ఆ వచ్చే రెవెన్యూని మనం కొంత భాగం మరి పేదలనండి, అన్నదాన కార్యక్రమాలనండి, వీటిలో కూడా యూజ్ చేస్తున్నాం. కనుక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే లైక్ చేయండి, చక్కటి కామెంట్ రాయండి. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే మీరు తప్పకుండా చూడదగినటువంటివి యాడ్స్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా యాడ్ చూడండి. బహుశా రెండు ఒకసారి వస్తాయి. అంటే కనీసం మీరు ఒక చిన్న యాడ్ అనుకోండి, దాన్ని చూసేసి రెండో దాన్ని కూడా రానివ్వండి. వచ్చిన తర్వాత కాస్త టైం తీసుకుంటాను కూడా అప్పుడు క్లిక్ చేసేయండి. అంటే ఆటోమేటిక్గా మీరు రెండు చూసినట్టు అవుతుంది. ఓకే అండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్ మీకు. Thank you.